ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో Pushpa two టికెట్ ధరలపై ఇప్పుడు తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారు ఆడియన్స్. సినిమా పెట్టుబడి వసూలు చేసుకోవడానికి ఈ రేంజ్లో అభిమానుల దగ్గర నుంచి వసూలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ, అసలు సినిమా టికెట్ పన్నెండు వందలు ఏంటి అంటూ స్వయంగా ఫ్యాన్స్ గొడవ చేస్తున్నారు. సినిమా పిచ్చిని అమ్ముకోవాలని చూడడం ఏంటి అని, ఫ్యామిలీ సినిమా చూడాలంటే ఎంత ఖర్చు చేయాలి అంటూ నానా బూతులు తిడుతున్నారు. ముందు తెలంగాణలో పెరిగిన టికెట్ రేట్స్ ఇప్పుడు ఏపీలో కూడా పెరిగాయి. Pushpa two the rule టికెట్లు సరికొత్త రికార్డును క్రియేట్ చేశాయి ఏపీలో. ఇప్పటివరకు ఏ తెలుగు సినిమా టికెట్ రేట్స్ ఈ రేంజ్లో లేవు. అడ్వాన్స్ ప్రివ్యూ షోలు డిసెంబర్ నాలుగున అంటే బుధవారం సాయంత్రం నుంచి ఎంపిక చేసిన థియేటర్లలో రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మొదలు కానున్నాయి. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లలో టికెట్ల ధర తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Pushpa two కోసం సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లలో రోజుకు ఆరు షోలను అనుమతించింది. టికెట్ ధరలు మూడు వందల ఇరవై నాలుగు రూపాయలు లేదు నాలుగు వందల పదమూడు రూపాయలుగా నిర్ణయించారు. డిసెంబర్ ఆరు నుంచి పదిహేడు వరకు ఐదు షోలకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. తెలంగాణలో ఇప్పటికే టికెట్ రేట్స్పై విమర్శలున్నాయి. ప్రభుత్వం Pushpa two టికెట్ ధరలను పెంచడంపై సామాన్య ప్రజలు కూడా మండిపడుతున్నారు. పెయిడ్ ప్రివ్యూలకు పన్నెండు వందలు, మల్టీప్లెక్స్లకు ఐదు వందల ముప్పై ఒకటి, సింగిల్ స్క్రీన్లకు మూడు వందల యాభై నాలుగుగా నిర్ణయించారు. ఈ ధరల పెంపును సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో డిసెంబర్ మూడున సినిమా ప్రీమియర్ షోకి ఒక్కరోజు ముందు విచారణ జరిపి తాము ఏం చేయలేమని స్పష్టం చేసింది. అయినా సరే ప్రీ బుకింగ్ మార్కెట్ మాత్రం పీక్స్లో ఉంది. Pushpa two the rule advance బుకింగ్స్లో దుమ్ము రేపింది. బుక్ my షోలో యాభై కోట్ల మార్కును దాటింది. అలాగే వన్ మిలియన్ టికెట్లను విక్రయించింది. తాజాగా ట్రేడ్ రిపోర్ట్ల ప్రకారం కల్కి two eight nine eight A D, Baahubali two the conclusion, K G F chapter two వంటి బ్లాక్ బస్టర్లు క్రియేట్ చేసిన రికార్డులను Pushpa two బ్రేక్ చేసింది. ఈ చిత్రాన్ని మొదట తెలుగు, తమిళం, మలయాళం మరియు హిందీలలో two D, IMAX two D, three D ఫార్మాట్లలో release చేస్తారు. హిందీ వర్షన్లో ముందు డిసెంబర్ నాలుగున అర్ధరాత్రి షోలు ఉంటాయని వార్తలు వచ్చినా లేవని క్లారిటీ ఇచ్చారు. ఈ టికెట్ ధరలపై ఇప్పుడు ఫ్యాన్స్ బూతులు మింగేస్తున్నారు. మెగా ఫ్యాన్స్ అయితే ఒక రేంజ్లో ట్రోల్స్ చేస్తున్నారు.